ఈ వీడియోలో మీకు ఒక కుక్కను చూపిస్తాను చూడండి. దీని అవస్థ పాపం చెప్పలేమన్నమాట. మన మనుషులకైతే మన లోపల ఏదన్నా బాధ ఉంది, ఏదన్నా ప్రాబ్లం ఉందనంటే మనం చెప్పుకోగలుగుతాము. మనకి మాట్లాడడం వచ్చు కాబట్టి. కానీ ఇలాంటి మూగజీవులకి వాటి లోపల ఏం జరుగుతుంది, వాళ్ళకి అవస్థ ఏంటనేది ఎవరికీ తెలియదన్నమాట. ఈ కుక్క ఎక్కడి నుంచి వచ్చిందో మాకైతే తెలీదు. మా ఇంటి దగ్గర అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. వాళ్ళకైతే ఒక కుక్క ఉంది. సో ఆ కుక్కతోనే ఇది ఉంటుందన్నమాట. నైట్ అంతా బాగానే ఉంది. కానీ మార్నింగ్ లేచి చూసేసరికి అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇలా పడిపోయిందనమాట. సో బాగా అవస్తుంది దానికి, అసలు ఏమైందో తెలీదు. మంచిగానే ఉండింది కానీ సడన్గా ఇట్లా అయిపోయింది. దాన్ని అలా చూస్తుంటే నాకు ఒక్కటేసారి నా టామీ గాడు గుర్తుకొచ్చాడనమాట. నా పిల్లి, అది కూడా లాస్ట్ మూమెంట్లోనే ఇలాగే చేసింది. నేను పడుకుంటే కూడా నన్ను లేపింది, కాసేపు నాతో ఆడింది, లాస్ట్కి నా చేతుల మీదనే చనిపోయిందనమాట. అది లేవలేకపోతుంది పాపం కుక్క, నిల్చోలేకపోతుంది, కూర్చోలేకపోతుంది, అసలు పడుకోలేకపోతుంది. దేవుడు తీసుకెళ్ళిపోయే ముందు ఇలాగే చేస్తాడనమాట లాస్ట్ మూమెంట్లో. ఎందుకంటే నా టామీ గాని నా చేతుల మీదుగానే నేను పోగొట్టుకున్నాను కాబట్టి. సో నాకు టామీ గాడు గుర్తుకొచ్చేసాడు. అండ్ చూడండి, మన మనుషులము మనకే ఇలాగుంటుంది అంటే ఇంకా మూగజీవులకి ఎలా ఉంటుందో. అండ్ అది అరుస్తుంటే కూడా అసలు నాకైతే ఎంత బాధ అనిపించింది అంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది. దాని అరుపు కూడా చూడండి అసలు అది ఎలా అరుస్తుందో మీరే వింటారు అసలు. విన్నారు కదా అది ఎలా మొత్తుకుంటుందో. పాపం ఆ దేవుణ్ణి కోరుకుంటుంది కావచ్చు, నన్ను బ్రతికించు బ్రతికించు అని. లేకపోతే ఈ అవస్థ నేను పడలేను శివయ్య, నన్ను తీసుకెళ్ళిపో అన్న దేవుడికి తన భాషలో చెప్పుకుంటుంది కావచ్చు. మనుషులకి మనకి నోరుంటుంది, మన మనసులో కోరుకోవచ్చు, బయటికి చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి మూగజీవులకి ఇంత అవస్థ దేవుడు ఎలా ఇస్తాడో తెలీదు. ఏ జన్మలో ఏ పాపం చేసిందో కానీ ఇలా ఇంత అవస్థ పడుతుంది అది చనిపోయే ముందు. చెప్తారు కదా, దేవుడా నాకు మంచి చావు రావాలి, ఎవరికైనా మంచి చావు రావాలని చెప్పేసి. మనుషులకైనా మూగజీవాలకైనా మంచి చావు రావాలనే కోరుకుందాము. ఎందుకంటే చనిపోయే ముందు ఇంత అవస్థ పడుకుంటూ ఎవరు చనిపోవాలని కోరుకోరనమాట. వచ్చే జన్మలోనైనా మంచి జన్మ ఎత్తి సుఖంగా ఉండాలని నేనైతే ఆ కుక్క గురించి కోరుకున్నాను అనమాట. అలా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు అలాగే ఉంది. తర్వాత వేరే అంకుల్ వాళ్ళు తీసుకెళ్ళి ఒక దగ్గర వేశారంట. అక్కడ వేసిన కాసేపటికే చనిపోయింది. ఇంకా తీసుకెళ్ళి వేరే దగ్గర పడేశారు. మనుషులైనా అంతే, జంతువులైనా అంతే, ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. నిన్న నైట్ బాగున్న కుక్క తెల్లారేసరికి ఇలాంటి సిచ్యువేషన్లో ఉండిపోయింది. మనం మనుషులము, మనం ఇంకెంత చెప్పండి. సో బ్రతికినంత కాలం మంచిగా బ్రతకాలి. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలీదు. నైట్ పడుకున్న వాళ్ళ మార్నింగ్ లేస్తామా లేదా అనేది కూడా తెలియదు అనమాట. సో ఫ్యామిలీతో హ్యాపీగా జీవించండి.